హాయ్, హలో, నమస్తే, welcome to Kick TV Telugu. Kick TV Telugu నూతన సంవత్సరం సందర్భంగా మీకు కిక్ ఇచ్చేటువంటి న్యూస్తో మీ ముందుకు వచ్చింది. అదే ఖమ్మం నగరం నడిబొడ్డున ఉన్నటువంటి ఇల్లెందు క్రాస్ రోడ్కి దగ్గరలో సర్దార్ పటేల్ స్టేడియం ఆపోజిట్లో మనకి మద్యం ప్రియులకు శుభవార్త చెప్పే విధంగా sabari లిక్కర్ మార్ట్ ప్రారంభించారు. కార్పొరేట్ నగరాలకు ధీటుగా హైదరాబాద్, వరంగల్ తరహాలో ఖమ్మంలో కూడా మనకి హోల్సేల్గా అంటే దాదాపు ఒక సూపర్ మార్కెట్ టైప్లోనే మనకి లిక్కర్ మార్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క లిక్కర్ మార్ట్ నందు మనకి దేశ విదేశీ మద్యం కూడా లభించడం జరుగుతుంది. ఈ sabari లిక్కర్ మార్ట్ నందు మీకు దేశ విదేశీ మద్యం కూడా లభిస్తుంది. సాధారణంగా మనం వైన్ షాపులకి, bar అండ్ restaurant కి వెళ్ళినట్టయితే మనకి ఒక 5 నుంచి 10 రకాల మద్యం మాత్రమే లభిస్తుంది. కానీ ఈ లిక్కర్ మార్ట్ నందు దాదాపుగా 300 రకాల మద్యం మనకి లభించబోతుంది. ఒక ఫుల్ బాటిల్ రాయల్ సెల్యూట్ వచ్చినట్టయితే దాదాపు 25,000 వరకు ఇక్కడ ఉండటం జరుగుతుంది. అంటే సాధారణంగా మనం చూసుకున్నట్టయితే ఈ మద్యం ప్రియులకి మద్యం మనకి ఒక ఫుల్ బాటిల్ వచ్చేసి 600 నుంచి 650 నుంచి స్టార్ట్ అవుతుంది. అలాంటిది ఇప్పుడు దాదాపు 25,000 వరకు మనకి ఇక్కడ దొరికే అవకాశం ఉంది. దీంతో పాటు ఓల్డ్ స్టాక్ కూడా మనకి కొనుక్కోవడానికి అవకాశం వచ్చింది. మనం ఈ ర్యాక్ లో చూసుకున్నట్టయితే దాదాపుగా కూడా విదేశీ మద్యం లభించడం అనేది జరుగుతుంది. దీనిలో ఒక్కొక్క బాటిల్ వచ్చేసి 6,000, 7,000, 10,000, 12,000, 25,000 వరకు కూడా విదేశీ మద్యం ఇక్కడ లభించడం అనేది జరుగుతుంది. మనకి సాధారణంగా ఓల్డ్ స్టాక్ ఎక్కువగా అడుగుతూ ఉంటాం, కానీ ఓల్డ్ స్టాక్ కూడా మనకి ఇక్కడ ఎంఆర్పి ధరలకి రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు అన్ని రకాల బ్రాండ్ని ఒకేసారి ఒకే చోట ఒకే మార్ట్లో పొందవచ్చు. దీనివల్ల మనకి మద్యం ప్రియులకి నిజంగా మద్యం ప్రియులందరికీ కూడా ఒక పండగ అనుకోవచ్చు. నూతన సంవత్సరం సందర్భంగా ఈ sabari సూపర్ మార్కెట్ వాళ్ళు, ఈ సూపర్ మాల్ వాళ్ళు మొత్తం కూడా మద్యం ప్రియుల కోసం వివిధ రకాలైనటువంటి ఈ యొక్క మందుని తీసుకొని రావడం అనేది జరిగింది. సాధారణంగా వైన్ షాప్ లో, bar అండ్ restaurant లో కొన్ని రకాల బ్రాండ్స్ ఉంటాయి. ఇక్కడ అన్ని రకాల బ్రాండ్లు ఒకేసారి చూసినట్టయితే ఒక ఆశ్చర్యానికి లోనవటం, కార్పొరేట్ స్థాయిలో ఖమ్మంలో కూడా పెట్టడం అనేది జరుగుతుంది. ఈ యొక్క మార్ట్ నందు విస్కీ, రమ్ము, జిన్ను, వోడ్కా ఇలా అనేక రకాల బ్రాండ్లు, అన్ని దేశ విదేశాలకు సంబంధించిన బ్రాండ్స్ కూడా ఇక్కడ మనకి ఎంఆర్పి ధరలకే లభించడం అనేది జరుగుతుంది. బ్లాక్ అండ్ వైట్ కూడా దొరకడం చూస్తున్నాం. ఇక్కడ బ్లాక్ అండ్ వైట్ తో పాటు మనకి చాలా రకాల బ్రాండ్లు కూడా ఇక్కడ లభిస్తున్నాయి. ఇవి మొత్తం కూడా ఫుల్ బాటిల్ స్థాయి నుంచి మనకి అన్ని రకాలుగా ఎంఆర్పి ధరలకే అందుబాటులో ఉండటం జరుగుతుంది. అదేవిధంగా ఇంట్లో చూసుకున్నట్టయితే మనకి రెడ్ లేబుల్, తర్వాత బ్లాక్ డాగ్, తర్వాత అన్ని రకాలైనటువంటి లేబుల్స్ ఉన్నటువంటి బ్రాండ్స్ కూడా మనకి ఇక్కడ లభిస్తున్నాయి. దీంతో పాటు ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి దాదాపుగా కూడా అన్ని రకాల విదేశీ మద్యం కూడా మనకి కనిపిస్తూ ఉంది. దీంట్లో మద్యం ప్రియులకి ఇదొక నిజంగా పండగ దినం అని కూడా చెప్పుకోవచ్చు. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే రాయల్ ఛాలెంజ్ చూస్తున్నాం. రాయల్ ఛాలెంజ్ తో పాటు సిగ్నేచర్ చూస్తున్నాం. అదేవిధంగా అమెరికన్ ఫ్రైడ్ కూడా ఇక్కడ లభించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి మద్యానికి మీరు చూస్తున్నట్టయితే ఎంతో ఇంట్రెస్ట్గా, ఎంతో ఆసక్తిగా ఎప్పుడు తీసుకుందామా, ఎప్పుడు తీసేసుకుందామా అనే ఆలోచనతో ఎక్కువ మంది రావడం అనేది జరుగుతుంది. నిజంగా మన మద్యం ప్రియులు ఇలాంటి మార్ట్ ఖమ్మంలో రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నారు. తీసుకున్నటువంటి వోడ్కా కూడా ఇక్కడ మనకి లభించడం జరుగుతుంది. దాంతోపాటు ఓల్డ్ మంక్ కూడా ఇందులో ఉంది. తర్వాత బెకాడియా ఉంది. అదేవిధంగా ఇక్కడ చాలా రకాల వోడ్కాలో ఉన్నటువంటి మ్యాజిక్ మూమెంట్స్ కానీ, అదేవిధంగా అన్ని రకాల వోడ్కా కూడా ఇక్కడ మనం చూడటం అనేది జరుగుతూ ఉంది. బీర్లో రకాలు కింగ్ ఫిషర్ కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల బ్రాండ్లు ఇక్కడ మనకి లభించడం అనేది జరుగుతుంది. కింగ్ ఫిషర్తో పాటు నాకౌట్ కూడా ఉంది. తర్వాత ట్యూబర్గ్ ఉంది. అదేవిధంగా హైవర్డ్స్ 5000 ఉంది. ట్యూబర్గ్లో కూడా రెండు రకాలు ఉండటం జరుగుతుంది. అంతేకాకుండా బడ్వైజర్ కూడా ఇక్కడ లభిస్తుంది. ఇక్కడ అన్ని రకాల మద్యాన్ని, బీర్లలో ఉన్నటువంటి అన్ని రకాలు కూడా మనం ఈ ర్యాక్స్లో చూస్తున్నాం. వీటన్నిటిని కూడా మనకి హోల్సేల్గా ఎంఆర్పి ధరలకి లభించడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ కింగ్ ఫిషర్ స్మాల్ బాటిల్తో పాటు బ్రీజర్స్ అన్ని కూడా అందుబాటులో ఉన్నాయి. బ్రీజర్స్ లో కూడా అన్ని రకాలైనటువంటి ఫ్లేవర్స్ కూడా మనకి లభిస్తున్నాయి. బ్రీజర్స్ జనరల్ గా కూడా లేడీస్ కూడా కొంతమంది తీసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ బ్రీజర్స్ విషయాన్ని చూసుకున్నట్టయితే ఇది మగవారికి, ఆడవారికి అందరికీ కూడా పనికొచ్చేటువంటిది. అంటే దీంట్లో alcohol శాతం చాలా తక్కువ తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క బ్రీజర్ని మనం చాలా లైట్ లైట్గా ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది దీనికి ఇష్టపడతారని చెప్పి కూడా మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. అంతేకాదు ఇక్కడ ఉన్నటువంటి బ్రాండ్స్ అన్ని కూడా హెవీ బ్రాండ్స్ ఉన్నాయి, లైట్ బ్రాండ్స్ ఉన్నాయి, అదేవిధంగా బాగా మాస్ బ్రాండ్స్ కూడా ఉండటం అనేది జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నాం మనం నెపోలియన్. నెపోలియన్ అంటే చాలా ఫేమస్, చాలా మంది ఎక్కువగా మద్యం ప్రియులు ఇష్టపడేది నెపోలియన్. దాంతోపాటు ఇక్కడ అన్ని రకాలైనటువంటి ఫుల్ బాటిల్స్ కూడా చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఓల్డ్ స్టాక్. అంటే మన దీంట్లో ఉన్నటువంటి మద్యాన్ని మనం చాలా ఓల్డ్ స్టాక్గా చెప్పుకోవచ్చు. జనరల్గా wines కి వెళ్ళినట్టయితే ఇలాంటి స్టాక్ మనకి లభించదు. చూస్తున్నాం మ్యాన్స్ హౌస్. మ్యాన్స్ హౌస్ బైకో సినీ స్టార్స్ ఎక్కువగా వాడేటువంటి బ్రాండ్ ఇది. ఈ స్టార్ కి, ఈ బ్రాండ్ కి వాల్యూ ఎక్కువ. ఇది ఎక్కువ కూడా మనకి బ్రాంది కాబట్టి ఎక్కువ మంది దీన్ని తీసుకోవడానికి ఆస్కారం ఉంది. మ్యాన్స్ హౌస్ కూడా అన్ని రకాల సైజుల్లో మనకి దాదాపు ఫుల్ బాటిల్, లీటర్ బాటిల్, 2 లీటర్ బాటిల్, ఈ విధంగా అన్ని రకాల బ్రాండ్స్ కూడా మనకి ఇక్కడ మ్యాన్స్ హౌస్ చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది.
విదేశీ మద్యాన్ని కూడా మనకి ఇక్కడ దొరుకుతుంది. దీంతో పాటు ఓల్డ్ స్టాక్ కూడా ఇక్కడ లభిస్తూ ఉంది. దీంట్లో చూసుకున్నట్టయితే మనకి జనరల్గా ఓల్డ్ స్టాక్ కావాలనుకున్నట్టయితే మనం వెళ్ళి అడగాలంటే కొంత ఇబ్బందికరంగా ఉంటుంది, ఖమ్మంలో లభించే స్థితి లేదు. కానీ ఇక్కడ మనం చూస్తున్నాం, మీకు ఎటువంటి ఓల్డ్ స్టాక్ అయినా, ఏ బ్రాండ్ కావాలన్నా, ఏది కావాలన్నా సరే sabari లిక్కర్ మార్ట్ నందు మీకు హోల్సేల్ ఎంఆర్పి రేట్లకి లభించడం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాం కొరియర్ నెపోలియన్. ఈ బాటిల్ చూస్తుంటేనే చాలా అందంగా, నాజుగ్గా, చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఈ మద్యాన్ని మనం కొనాలనుకున్న మద్యం ప్రియులందరికీ నిజంగా ఈ నూతన సంవత్సరం శుభవార్తే. ఎందుకంటే ఇలాంటి పండుగ దినం రోజు ఇలా మద్యం షాపులు హోల్సేల్గా, అంటే మనకి ఇక్కడ మనకి చూసుకున్నట్టు అన్ని బ్రాండ్లు, ఇది ఉన్నటువంటి అన్ని బ్రాండ్లు కూడా మనం దేశ విదేశాల మధ్య ఉంది కాబట్టి ఎక్కడికో పోవాల్సిన పని లేదు. ఇక్కడే మన కళ్ళ ముందే, మన ముందే ఇక్కడ కావాల్సిన రేట్లకి చూసి తీసుకోవచ్చు. దీంట్లో చూసుకున్నట్టయితే మనం ఎంఆర్పి రేటు ప్రకారం దీంట్లో ఉన్న ఎంఆర్పిని చూసుకొని మరి హోల్సేల్గా తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ మనకి ఓల్డ్ స్టాక్ కూడా మన దగ్గర లభిస్తుంది. ఈ ఓల్డ్ స్టాక్ చూసుకున్నట్టయితే చాలా మందికి చాలా ఇష్టపడతారు. అలాంటి ఓల్డ్ స్టాక్ అనేది ఇక్కడ ఖమ్మంలో దొరకడం చాలా కష్టం, అయినా సరే ఇక్కడ లభిస్తూ ఉంది. ఖమ్మం జిల్లా ప్రజలకు నిజంగా నూతన సంవత్సరం పండుగ అనేది చాలా బంపర్ ఆఫర్ ఇస్తుంది. ఇలాంటి లిక్కర్ మార్ట్స్ ఏర్పాటు చేయడం అనేది చాలా మంది సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ లిక్కర్ మార్ట్స్ నందు అన్ని రకాల బ్రాండ్స్ ఒకే చోట ఒకే మాల్లో లభించడం అనేది ఒక లక్కీనే భావించవచ్చు. ఎందుకంటే జనరల్ wines కి వెళ్ళినట్టయితే, bar అండ్ restaurant కి వెళ్ళినా కూడా మీకు 15 నుంచి 20 రకాల మద్యం మాత్రమే లభిస్తుంది. కానీ ఇలాంటి మార్ట్ నందు మనకి 300 రకాల మద్యం అనేది ఒకే చోట, ఒకే ప్లేస్లో, ఒకే ఏరియాలో ఓల్డ్ స్టాక్తో లభించడం అనేది మనం చూస్తున్నాం. అంతేకాదు 650 నుంచి 30,000 వరకు మన యొక్క రేట్స్ కూడా ఇక్కడ ఉండటం జరిగింది. ఎవరికి నచ్చిన బ్రాండ్ వాళ్ళు హోల్సేల్గా తీసుకొని ఈ యొక్క నూతన సంవత్సరాన్ని బాగా ఎంజాయ్ చేస్తారని భావిస్తున్నాం.